నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రెల్లి సామాజిక వర్గానికి వర్గీకరణలో 5% రిజర్వేషన్ కల్పించే వరకు ఉద్యమాలు తప్పవు. రెల్లి సంఘం జిల్లా అధ్యక్షుడు ఎర్రంశెట్టి అప్పన్నబాబు. రెల్లి సామాజిక వర్గానికి ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్లలో 5% కల్పించే వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే నిరసన కార్యక్రమాలు మరింత ఉధృతంగా చేయాలని అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు ఎర్రంశెట్టి అప్పన్నబాబు పిలుపునిచ్చారు. ఆదివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో విలేకరులతో మాట్లాడుతూ శనివారం నర్సీపట్నంలో జరిగిన రెల్లి గర్జన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులకు, యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం నాయకత్వాన్ని పట్టించుకోకుండా కొంతమంది పేర్లే తెలిసేటట్లుగా ప్రకటించుకోవడం శోచనీయమని అన్నారు. రెల్లి కులస్తులు ఐక్యతగా 5% రిజర్వేషన్ సాధించే వరకు ఎవరెన్ని కుట్రలు చేసినా ఐక్యంగా పోరాడాలని, పేరు ప్రఖ్యాతల కోసం పాకులాడవద్దని హితవు పలికారు. ఎస్సీ వర్గీకరణలో మాదిగ, మాల కులస్తులకు ఏ విధమైన రిజర్వేషన్ కల్పించారో అదేవిధంగా రెల్లి కులస్తులను గుర్తించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడులను కోరుతున్నామని అన్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం మా సమస్యపై అసెంబ్లీలో స్పందించడం హర్షణీయమని అన్నారు. రెల్లి కులస్తులు ఎమ్మెల్యేలు, ఎంపీలు లేనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం 5% రిజర్వేషన్ కోసం ప్రత్యేక చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. 5% రిజర్వేషన్ కోసం రాష్ట్ర, జాతీయ స్థాయిలో రెల్లీలందరూ మరింత ఐక్యతగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంగారు శ్రీను, ఎల్లపు లోవరాజు, ముత్యాల చిన్నబ్బాయి, ఎర్రంశెట్టి కుమార్, శివ, ఎర్రంశెట్టి దుర్గాప్రసాద్, మజ్జి రత్నం రాజు, కోన ప్రసాద్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎర్రంశెట్టి అప్పన్నబాబు. మరి అనకాపల్లి జిల్లా రెల్లి కమ్యూనిటీ అధ్యక్షుడిగా మరి నేను మాట్లాడుతున్నాను. మరి నిన్న జరిగిన కార్యక్రమం నర్సీపట్నం చలో నర్సీపట్నం కార్యక్రమంలో మరి వందలాదిగా జనాలు, అలాగా 1000 మంది పైచిలకు వచ్చే జనాల కార్యక్రమంలో పాల్గొన్న రెల్లి సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మండలం నుంచి పాల్గొన్నారు. మరి ఎన్ని గ్రామాలు పాల్గొన్నారంటే స్థానికంగా ఉన్న గొలుగొండ, నాతవరం, మర్రిపాలెం, పాయకరావుపేట, దిమిలి, ఎస్రాయవరం, మాకవరపాలెం, అలాగే తదితర మన ఎస్రాయవరం గ్రామం, తర్వాత దార్లపూడి, ఈ మరి ఏటికొప్పాక ఈ గ్రామాలన్నీ పాల్గొని మరి నిన్న జరిగిన కార్యక్రమానికి భారీగా జయప్రదం చేశారు. వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అలాగే ఎస్సీ వర్గీకరణలో 1% కాదు 5% రిజర్వేషన్ కల్పించాలి అని మన గవర్నమెంట్కి మన నినాదం తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమం నిన్న జరిగిన కార్యక్రమంలో కాదు, మరి వర్గీకరణలో 5% రిజర్వేషన్ వచ్చేంత వరకు ఈ కార్యక్రమం ముందుకు సాగుతూనే ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని వర్గీకరణలో 5% రిజర్వేషన్ వచ్చే వరకు మేము రెల్లీలంతా కలిసికట్టుగా పోరాడుతూనే ఉంటాం. మరి ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అవడానికి మరి గత నెల రోజులుగా మరి ఏల్పురం గ్రామంలో ఉన్న రెల్లి యువత మొత్తం మరి అన్ని గ్రామాలు తిరిగి మరి అన్ని కార్యక్రమం నిజంగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద పూర్తిగా దృష్టి పెట్టి రెల్లీలు అన్ని జిల్లాల్లో ఉన్నారు. మరి వర్గీకరణలో మాదిగ సోదరులకి మాల సోదరులకి ఎలాగైతే వర్గీకరణలో న్యాయం జరుగుతుందో, అలాగే అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన 15% రిజర్వేషన్ కూడా ఈ మూడు క్యాస్టులకు సమానంగా కల్పించి మరి అట్టడుగునున్న రెల్లి బిడ్డలకి దోర్చు మంచి బాట వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్రం నలుమూలలో ఉన్న రెల్లి సోదరులకు ఒకటే మా విజ్ఞప్తి, మరి ఎక్కడైనా పెద్ద పెద్ద పట్టణాల్లో మన ర్యాలీల ద్వారా మన నిరసనల ద్వారా ఈ యొక్క వర్గీకరణ భారీగా మనం చేసేటట్టు చూపించాలి. చూపించకపోతే ప్రతి వాడవాడల పల్లె పల్లెల పట్టణాల్లో కూడా ప్రతి రెల్లి బిడ్డ ఈ ఉద్యమంలో పాల్గొని మరి రానున్న రోజుల్లో ఇంకా ఇంకా భారీగా ర్యాలీలు చేసి భారీగా ధర్నాలు చేసి నిరసనలు చేసి ఈ వర్గీకరణలో మనకు రావాల్సిన 5% రిజర్వేషన్ మనం సాధించేదాకా విశ్రమించకుండా పోరాడుతూ ఉండాలని మరి రాష్ట్ర జిల్లా అధ్యక్షులుగా మన కార్యక్రమం జయప్రదం అవ్వాలి. మన రెల్లి ప్రజలకు అన్యాయం జరిగిపోతుందని చెప్తే మరి అన్ని వాడల నుంచి రెల్లి కార్యక్రమం నిన్న జరిగిన కార్యక్రమాలు అందరూ పాల్గొన్నారు. మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రధానంగా ఏల్పురం రెల్లి యువత, రెల్లి మొత్తం ఈ రెల్లి గ్రామంలో ప్రజలు వాళ్ళ సహకారం నిన్న భారీగా మనకు అందరూ కలిసి ఈ రెల్లి యువత సహకరించి ఈ సహకారంలో జరిగింది. మరి నిన్న జరిగిన కార్యక్రమంలో మరి ఒకళ్ళ క్రెడిట్ కోసమే రాసుకోవడం కరెక్ట్ కాదు. మరి జిల్లా వాసులుగా అలాగే రాష్ట్ర వాసులుగా కూడా పోరాడండి, ప్రజల కోసం పోరాడడం తప్పులేదు. కానీ మన స్వలాభాల కోసం కష్టపడిన వాళ్ళకి గుర్తించకుండా మరి వెనకున్న వాళ్ళు ఎవరెవరికో పేర్లు రాసుకున్నది కరెక్ట్ కాదు. మరి ఎవరు శాయశక్తులు వాళ్ళు పోరాడడం వల్ల కులగణనలో మనకు 1% నుంచి 5% వచ్చే దాఖలాలు ఉంటాయి. మరి స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చి శాసనసభలో ఏ నాయకుడు ఏ పార్టీ కూడా మన గురించి మాట్లాడలేదు. మరి మొన్న 20 తారీఖున పవన్ కళ్యాణ్ గారు శాసనసభలో మన గురించి రెల్లీలు బాణీ గురించి, మరి రెల్లీలు రాష్ట్రం మొత్తం ఉన్నారు, ఈ రాష్ట్రం మొత్తం నలుమూలలో ఉన్న జనాభా ఈ వర్గీకరణలో ఏం జరిగిందని కమిషన్తో పూర్తిగా నివేదిక తీసుకొని మరి ఎస్సీలకి తగు న్యాయం చేస్తానని చెప్పేసి డిప్యూటీ సీఎం వర్యులు శ్రీ మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. రెల్లి సోదరులు మరి ఇలప లావరాజు, తర్వాత బంగారు సీను, మధ్య శివ, మధ్య సత్యనారాయణ, బంగారు లక్ష్మీనారాయణ, అలాగే బంగారు కృష్ణ, కోన కాసుబాబు, అలాగే కోలం కొండబాబు, ఎర్రశెట్టి కుమారు, ముత్యాల చిన్నబ్బాయి, బోబ చిన్నబాబు, ఎర్రశెట్టి దుర్గాప్రసాద్. ఈ కార్యక్రమంలో అనేక మంది యువత పాల్గొని మరీ ఉత్సాహంగా రానున్న రోజుల్లో ఇంకా ఇంకా ఈ కార్యక్రమాల్ని జిల్లా వేదికగా కూడా వెళ్ళి ఎంతకైనా వెళ్ళి మన నిజంగా ఈ కార్యక్రమాన్ని మన సక్సెస్ఫుల్ అయ్యేదాకా ఈ కార్యక్రమాన్ని నిరంతరం చేస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఆపడం జరగదు. దయచేసి రెల్లి సోదరులు గమనించాలి. రాష్ట్ర నాయకులు నిన్న మన కొట్నాల రవి గారు వచ్చారు. మరి ఆయన పేరు కూడా నిన్న పేపర్లో వేయపడడం చాలా శోచనీయంగా బాధపడుతున్నాం. అలాగే మంగళగిరి రూపకుమార్ గారు, జిల్లా వాసులు నిన్న వైజాగ్ నుంచి చాలా మంది పెద్దలు వచ్చారు. వారి పేర్లు లేవని చెప్పేసి ఎవరు కూడా చింతించ అవసరం లేదు. కష్టపడి చేసింది ఎవరో, గుర్తించింది ఎవరో రాష్ట్రం మొత్తం తెలుసు, జిల్లా మొత్తం తెలుసు. దయచేసి ఎవరు కూడా యువత కానీ ఎవరు కూడా డిస్టర్బ్ అవ్వద్దు. ఈ కార్యక్రమం చేసిన వ్యక్తులు మన అందరూ కలిసికట్టుగా పనిచేసామని చెప్పేసి యావత్ జిల్లా మొత్తం తెలుసు. దయచేసి ఎవరికన్నా ఈ బయట ఊర్లో వచ్చిన వాళ్ళకి ఎవరికన్నా ఇబ్బందికరంగా ఏమైనా జరిగినట్టయితే మరి మా కమిటీ తరఫున అందరికీ క్షమాపణలు చెప్తున్నాం. దయచేసి జాతి కార్యక్రమంగా చేస్తున్నాం కాబట్టి మన ఈ కార్యక్రమాన్ని జాతిగానే చూసుకోవాలి తప్ప నాయకుల దృష్టి కాదు, మన రాష్ట్ర నాయకుల దృష్టి కాదు, లేకపోతే ఏ నాయకుల దృష్టి కాదు. మనం ప్రశ్నించవలసింది గవర్నమెంట్ని మాత్రమే ప్రశ్నించాలి. మన ఇచ్చేది గవర్నమెంట్, ప్రభుత్వం మనం గుర్తించాలి. రెల్లీలకి 1% నుంచి 5% రిజర్వేషన్ కల్పించేదాకా మనం నిరంతరం పోరాడుతూనే ఉందాం. మనం నిరంతరం ఈ భావాలతోటి ముందుకెళ్ళి సాగుతూనే ఉందాం. మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదని జిల్లా వాసులకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ నా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.